నమస్తేఅల్లూరు my tv web channel స్వాగతం. రామకృష్ణ పీజీ డిగ్రీ కళాశాలకు పరీక్షా కేంద్రం అనుమతి. అల్లూరు రామకృష్ణ విద్యాసంస్థల్లో నిర్వహించబడుతున్న డిగ్రీ పరీక్షలకు సంబంధించి పరీక్షా కేంద్రానికి అనుమతి లభించిందని ప్రిన్సిపాల్ హరిప్రసాద్ అన్నారు.
మంగళవారం
కళాశాలలో ఆయన తమ సిబ్బందితో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పీజీ విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్కి విన్నవించడం జరిగిందని, ఈ మేరకు ఆయన ముందుగా జంబ్లింగ్ పద్ధతిలో పరీక్షలు నిర్వహించవలెనని ఆదేశించారన్నారు. ఎట్టకేలకు తమ కళా సమస్యలు తీరాయన్నారు.
విద్యార్థుల శాలలు.
ఇక్కడే విద్యార్థులు పరీక్షలు రాసుకునేందుకు అవకాశం లభించిందని ఆయన అన్నారు.
ఈ సమావేశానికి వచ్చినటువంటి మన స్టాఫ్కి మరియు మన జూనియర్ కాలేజీ మరియు మన వెల్ఫేర్ అయినటువంటి నాగకృష్ణ సార్కి, గంగిరెడ్డి గారికి, అందరి మీకు అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు విషయం ఏంటంటే, చాలా రోజులుగా గత ఐదు సంవత్సరాలుగా మనకి degree college స్టార్ట్ చేసి ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయింది. గత ఐదు సంవత్సరాలు ఎగ్జామినేషన్ సెంటర్ లేకుండా మనం చాలా మన పిల్లలు చాలా ఇబ్బందులు పడ్డారు. ఈ ఇబ్బందుల నుంచి ఈ విషయాన్ని తెలుసుకొని మన మేనేజ్మెంట్ వారి సహకారంతో వారందరూ కోఆపరేట్ చేసిన తర్వాత మేము మిగిలిన కొంతమంది స్టాఫ్ అందరం కూడా యూనివర్సిటీకి వెళ్ళి వీసీ గారికి మన పిల్లలు పడుతున్న బాధలన్నీ తెలియజేసి, మాకు ఎలా అయినా సరే సరే ఎగ్జామినేషన్ సెంటర్ కావాలి, పిల్లలు చాలా రీతిలో ఇబ్బందులు పడుతున్నారు, మేము దశలు మారి కానీ ఎగ్జామినేషన్ సెంటర్ పోలేకున్నారు, వాళ్ళందరూ కూడా ఎగ్జామినేషన్స్ రాసుకోవాలంటే మాకు సెంటర్ ఉంటే బాగుంటుంది విషయాన్ని వాళ్ళకి తెలియజేశాను. ఆ విషయాన్ని కూడా గమనించి అన్ని విషయాలు అన్ని అన్ని కూలంకషంగా చర్చించుకొని మనకి ప్రస్తుతానికి జంబ్లింగ్ విధానంలో ఎగ్జామినేషన్ సెంటర్ అలాట్ చేశారు. ఈ విధంగా సెంటర్ అలాట్ చేసి తర్వాత కార్యక్రమం తర్వాత తర్వాత మన పిల్లలు కూడా ఇక్కడ ఎగ్జామ్ రాసుకునే అవకాశం కూడా ఈరోజు కోరుతాము. పరిస్థితిని బట్టి, యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చే సహకారాన్ని బట్టి మన పిల్లలకి మంచి జరగాలని, మన ఊర్లో విద్యార్థులు మన దగ్గర ఎగ్జామ్స్ రాసుకొని ఉన్నత విద్యని కంప్లీట్ చేసుకొని మన జీవితంలో మంచి భవిష్యత్తులో కొనసాగాలని కోరుతున్నాం. ఇందుకోసంగా మేనేజ్మెంట్ వారు మాకు చాలా సహకరించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఉన్న ఆలూరులో ఉండేటువంటి విద్యార్థులందరూ కూడా మంచి చదువు చదవడానికి ఇక్కడ బయట వాళ్ళకి మేము చదువుకునేటప్పుడు ఇక్కడ కాలేజీ లేక చాలా ఇబ్బందులతో బస్సులో ఉంది, చాలా ఇబ్బందులు పడ్డాము. అలాంటి ఇబ్బందులు పడకూడదనే విషయాన్ని మన మేనేజ్మెంట్ వారు గమనించుకొని ఇక్కడ degree college స్టార్ట్ చేశారు. ఇప్పటి వరకు కూడా కాలేజీ అనేక రకాలుగా విద్యార్థులకు సరిపోతుంది. ఇక్కడి నుంచి కూడా నేను ప్రిన్సిపల్ అయిన తర్వాత కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసుకొని కాలేజీని ఇంకా ముందుకు అభివృద్ధి చేయడానికి మేనేజ్మెంట్ వారి సహకారంతో కాలేజీని మంచి స్థాయికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఈ అవకాశం కల్పించిన మేనేజ్మెంట్ వారికి, వచ్చిన పత్రికా విలేకరులకి, వచ్చినటువంటి మన స్టాఫ్ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే చాలా రోజులు అయిపోయింది కాబట్టి యూనివర్సిటీ వాళ్ళు ఏమంటున్నారంటే మీరు ఎలా చేస్తారో మాకు తెలియదు కదా, అందువల్ల ముందు ట్రయల్స్ లో ముందు ఏం చేస్తాం, సెంటర్ ఇస్తాము, కొద్దిగా ఇస్తాము, ఇంకో రోజులు అయిన తర్వాత పరిస్థితిని బట్టి ఇస్తాము.
బయట వాళ్ళని మనం
అందువల్ల ముందు ట్రయల్స్ అన్నమాట చూసుకున్న తర్వాత పరిస్థితిని బట్టి దాన్ని చూసుకొని చేస్తాము అని చెప్పారు. అందుకోసం విద్యార్థులకు ఎలా అయినా మంచి చేయాలనే ఉద్దేశంతో గత ఆరు నెలలుగా కష్టపడితే ఈ రోజు ఒక చిన్న హెల్ప్ జరిగింది. తర్వాత రాబోయే రోజుల్లో ఇంకా వారి గురించి ప్రయత్నాలు చేసుకొని మన విద్యార్థులు ఇంకా మంచి చేయాలని.
ఎంతమంది ఉన్నారు సార్ స్టాఫ్?
ప్రస్తుతానికి వాళ్ళు ఇచ్చింది ఏంటంటే అంటే ఒక అరవై మంది స్టూడెంట్ డైలీ డైలీ ఉంటారు, టెన్ డేస్ ఉంటారు. ఇది వాళ్ళు చూసుకున్న తర్వాత సాటిస్ఫై అయితే తర్వాత తర్వాత మళ్ళీ మనకు నెక్స్ట్ అకాడమిక్ రెండు వందల యాభై మంది ఇస్తాను పెట్టారు. నెక్స్ట్ మార్చ్ ఎగ్జామ్స్ అంటే అప్పుడు రెండు వందల యాభై మంది ఉంటారు. ఇది ట్రయల్ కాబట్టి ప్రస్తుతానికి చిన్న సెంటర్ చిన్నగా ఇస్తాము, తర్వాత తర్వాత మీకు మంచిగా ఇస్తామని చెప్తున్నాను.
మువ్వా గంగారెడ్డి మాట్లాడుతూ కేజీ నుంచి పీజీ వరకు అల్లూరు రామకృష్ణ విద్యా సంస్థల్లో విద్యాభ్యాసం అభ్యసించేందుకు అవకాశం ఉందని, విద్యార్థులందరూ ఇక్కడే పరీక్షలు రాసే అవకాశం కూడా పూర్తిస్థాయిలో లభించిందని అన్నారు.
రామకృష్ణ డిగ్రీ కళాశాల మరియు పీజీ కళాశాల అల్లూరు గత ఐదు సంవత్సరాల నుంచి ఎగ్జామినేషన్ సెంటర్ లేకపోవటం వలన విద్యార్థిని విద్యార్థులు వేరే ప్రాంతాలకు వెళ్ళి ఎగ్జామినేషన్స్ రాయాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ కళాశాలకు రావటానికే చాలా గ్రామాల నుంచి బస్సుల్లో ఇక్కడికి చేరుకుంటారు. మళ్ళీ ఇక్కడి నుంచి వేరే ప్రాంతాలకు వెళ్ళాలంటే వాళ్ళకి రోజులో ఎక్కువ సమయం ప్రయాణించడానికే వేస్ట్ అవుతూ ఉంది. అందువల్ల ఈ విషయాన్ని మా కాలేజ్ మేనేజ్మెంట్ వారు ప్రభుత్వం దృష్టికి, యూనివర్సిటీ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారు ఈ పరిస్థితిని అర్థం చేసుకొని ప్రస్తుతానికి రామకృష్ణ డిగ్రీ పీజీ కళాశాలకు ఎగ్జామినేషన్ సెంటర్ జంబ్లింగ్ పద్ధతిలో ఇవ్వటం జరిగింది. భవిష్యత్తులో మా విద్యార్థులు కూడా ఇక్కడ పరీక్షలు రాసేదానికి అవకాశం కల్పిస్తామని చెప్పారు. వారికి, యూనివర్సిటీ వారికి, ప్రభుత్వం వారికి మా యాజమాన్యం తరపున, మా సిబ్బంది తరపున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ విషయాన్ని పబ్లిక్ కూడా తెలియజేస్తుంది. Thank you.
ఈ కార్యక్రమంలో జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ శ్రీనివాసులు, నాగభూషణం, డిగ్రీ పీజీ కళాశాల సిబ్బంది పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని వార్తల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి, ఈ వీడియోను మరికొంత మందికి షేర్ చేయండి.
Thank you very much.